Andhra Pradesh రాష్ట్రానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు విషపత్రికలు, ఒకటి రోతనాడు, రెండు బూతుజ్యోతి, నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విషం చిమ్మటమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఆ రెండు ఉగ్రవాద సంస్థలు దిగజారిపోయి రోజు రాస్తున్నటువంటి వార్తలు, ఈరోజు కూడా అలాంటి వార్తలే రాసిని. జోగి రమేష్ గారు అరెస్ట్ అయినటువంటి సందర్భంలో అది ఒక తప్పుడు అరెస్టు, వాళ్ళే అరెస్ట్ చేసి వాళ్ళే ఏ విధంగా వక్రీకరిస్తూ కథనాలను రాశారో ఒకసారి చూసేటటువంటి ముందు ఈనాడు అనేటటువంటి దినపత్రిక నిన్న ఒక పెద్ద ప్రకటన ఇచ్చింది. చాలా హాస్యాస్పదమైనటువంటి ప్రకటన. అది చూస్తే వాళ్ళు ఎంత భయపడిపోతున్నారు, వాళ్ళు రాసేటటువంటి వార్తల మీద ఎవరూ కూడా మాట్లాడకూడదు అనేటటువంటి నియంతృత్వ ధోరణి నిజంగా ఎమర్జెన్సీ కంటే దారుణం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి చూస్తే ఈనాడు.net, ఈనాడు ఈ పేపర్, ఈనాడు పత్రికను మొత్తంగా లేదా పత్రికలోని కొన్ని వ్యాసాలు మొదలైనవి ఎటువంటి హక్కు లేకుండా, యాజమాన్యం అనుమతి లేకుండా కొంతమంది వ్యక్తులు తెల్లవారే ఈనాడు ఇంటర్నెట్ నుంచి తీసుకొని వారి వాట్సాప్ గ్రూపుల్లో మరియు ఇతర సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం, షేర్ చేయడం, ఇతరత్ర వార్తలు జరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఈ విధమైన అనుమతి లేని చర్యలు కాపీరైట్ చట్టానికి విరుద్ధం. అందువల్ల ఎవరైనా వ్యక్తులు, సంస్థలు లేదా గ్రూపులు ఈనాడు పత్రిక, ఈనాడు నెట్, ఈనాడు ఈ పేపర్లోని పేజీలు, వ్యాసాన్ని అనుమతి లేకుండా అప్లోడ్ చేయడం, ఇతర గ్రూపులకు సరఫరా చేయడం లేదా ప్రచారం చేయడం నేరం. అటు చర్యలు ఈనాడు చాలా తీవ్రంగా పరిగణించి బాధ్యులపై సివిల్ మరియు క్రిమినల్ చర్యలు తీసుకుంటానని హెచ్చరిక జారీ చేయబడిందని. ఇట్లు Vellanki Ratna Kumar, chief manager, legal department. అంటే మీరేమైనా అడ్డగోలు రాతలు రాసేయచ్చు. మీరు రాసేటటువంటి అడ్డగోలు రాతల్ని ఇది రోతపత్రిక, ఈ రోతనాడు పత్రిక నడుపుతున్నటువంటి ఈ కిరణ్ అనేటటువంటి వ్యక్తి చాలా దుర్మార్గమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి. ఈ వార్త చాలా తప్పుడు వార్త, ఇదిగోండి ఈ వార్త రాసి వీళ్ళు ఎట్లా అడ్డంగా దొరికిపోయారో చూడండి, ఇలా బతుకంతా ఇలా తప్పుడు ప్రచారం చేయటమే అని చెప్పి ఆ వార్తనంటే ఎవరికి షేర్ చేయకూడదంట. మరి మీరు రాస్తున్నటువంటి వార్తల్లో నిజంగా నిజాయితీ ఉండి సత్తే మరి అందరికీ దాన్ని సర్క్యులేట్ చేయమని చెప్పాలి. అయినా ఒకసారి మీరు పేపర్ని అప్లోడ్ చేసిన తర్వాత ఆన్లైన్లో ఎవడైనా దాన్ని డౌన్లోడ్ చేసుకునేటటువంటి హక్కు ఉంది. మీకు దమ్ము ధైర్యం ఏడి సత్తే డౌన్లోడ్ చేసుకోకుండా మీరు ఆ ప్లే స్టోర్తోనో లేదంటే వాళ్ళందరితో మాట్లాడి అది ఎక్కడ స్క్రీన్ షాట్ కానీ డౌన్లోడ్గా కానీ కాకుండా మీరు చర్యలు తీసుకోండి. అది చేత కదా. అయినా మీ దగ్గర నిజాయితీ ఉండి ఏడిస్తే ఖచ్చితంగా వార్తకు సంబంధించిన దాంట్లో ఎస్ సర్క్యులేట్ చేసుకోండి, ఎస్ మేము రాసింది కరెక్టే అని చెప్పి చెప్పాలి కదా. అంటే వీళ్ళు ఏ విధంగా ప్రజల మెదడులోకి విషాన్ని చంపటానికి ఇంటింటికి ఫ్రీగా అయినా పేపర్లు వేసేసి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసినటువంటి తంతును మనం చూసాం. ఇప్పుడేమో ఆన్లైన్లో ఇలా బండారం అంతా బయటపడుతుంది కదా. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏదైతే భారతమ్మ గారి గురించి దానికి సంబంధించినటువంటి వార్తలు ఆన్లైన్లో ఒక విధంగా, పత్రికలో ప్రింట్ వేసింది ఒక రకంగా వేసి అడ్డంగా దొరికిపోయారు కదా. ఇలా బతుకంతా దొరికిపోవటమే కదా. రాత్రి ఈనాడు ఆంధ్రజ్యోతి ఇద్దరు సిట్టింగ్ అయితే ఒక రకంగా, సిట్టింగ్ అయిపోతే ఒక రకంగా వార్తలు రాస్తారు కదా.
మీరు ఏదో ఆపుదాం అనుకుంటే ఇది ఆగేది కాదు. మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టడం మేము ఖచ్చితంగా సమర్థవంతంగా తిప్పికొడతాం. జోగి రమేష్ గారిని అక్రమ అరెస్ట్ చేసి సునకానందం పొందిన ఆ రెండు దినపత్రికలు మామూలు ఆనందం పొందల. ఎందుకంటే వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్లు, పెద్ద పెద్ద పేజీల్లో ఆర్టికల్స్, నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్టు, కీలకంగా మారిన ప్రధాన నిందితుడు జనార్దన్ రావు వాంగ్మూలం, జోగి పాత్రపై ఆధారాలు లభించడంతో అరెస్ట్ చేసిన సిట్టు ఎక్సైజ్ అధికారులు. జోగి రమేష్కు ఒక్కో విడతలో 3 to 5 లక్షలు నకిలీ మద్యం తయారు చేయించింది ఆయనే. గత నెల 6న పాత ఏఎన్ఆర్ బార్ వద్ద వైకాపా శ్రేణులతో కలిసి మీడియాతో మాట్లాడుతున్న జోగి రమేష్ ఆధారాలతో బయటపడిన అసలు రంగు, జోగి పాత్ర తేలంతో అరెస్ట్ ఎక్సైజ్ మంత్రి రవీంద్ర. ఈయన ఎక్సైజ్ మంత్రి రవీంద్ర అనే అతను ఆల్రెడీ లిక్కర్ కుంభకోణం కేసులో బెయిల్ మీద బయట ఉన్నాడు. A2 A3 Chandrababu. Andhra Jyothi. Jogi Ramesh arrest, నకిలీ మద్య కేసులో అదుపులోకి, ఆయనతో పాటు తమ్ముడు కూడా. ఉదయం నుంచి ఇంటి వద్ద, రాత్రి ఆసుపత్రిలో, ఆ తర్వాత కోర్టు వద్ద వైసీపీ శ్రేణుల హంగామా, పోలీసులపై దౌర్జన్యం, కోర్టులోనూ బైఠాయింపు, అరాచకాల జోగి అని పెద్ద హెడ్డింగ్ పెట్టి విచారణ సాగింది ఇలా. తెలియదు, సంబంధం లేదు, గుర్తులేదు అన్నారంట. ఏమని అడిగారు క్వశ్చన్లలో? అద్దేపల్లి జనార్దన్ మీకు తెలుసా? నాకు తెలియదు. అతనితో కలిసి మీరు ఏమైనా వ్యాపారాలు చేశారా? లేదు. తెలియదంటే ఎట్ట వ్యాపారాలు చేస్తారు? ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు జరిగినాయి అలాంటి. ఒరే అసలు తెలియదు అని అంటే ఎక్కడో కాలనీలో ఉండేటటువంటి వ్యక్తి మామూలుగా తెలుస్తాడు, కానీ పరిచయం లేదంటే మీరు అక్కడే రాసేసి ఆర్థిక లావాదేవీలు జరిగి అలాంటి జరగలేదు. చివరిగా అతను ఎప్పుడు కలిసారు నాకు తెలియదు, గుర్తులేదు. మీ ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి కదా, అవి ఎలా వచ్చాయో నాకు తెలియదు. అసలు ఈ సిట్ అధికారులు ఆయన ప్రశ్నించేటప్పుడు ఈనాడు ఎందుకు ఉంది అక్కడ? ఈనాడు కిరణ్ ఎక్కడున్న టాయిలెట్లో ఉన్నారా? మరి ఇది రాయాలి కదా అసలు వార్త. ఒకటి ఏం లేదు. ఈరోజు రాష్ట్రంలో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ 18 నెలల కాలంలో అనేక అరాచకాలు, ఎంత దారుణమైనటువంటి అరాచకాలు అంటే రోజుకు ఎక్కడో చోట అత్యాచారాలు జరుగుతున్నాయి, 2 రోజులకు హత్య జరుగుతుంది, దోపిడీలు, ఏదైతే ప్రజలకు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయక, ఓ పక్క హిందూ భక్తులు దైవ దర్శనానికి వెళ్తే ఎక్కడికక్కడ తొక్కిసలాటలు జరిగి ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోనటువంటి నేపథ్యంలో ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఏదైతే మొన్న కూడా కాశీబొగ్గలో 9 మంది చనిపోయారు. ఏదైతే మోందా తుఫాను మోకరిల్లిందని చెప్పి ఏదైతే పిచ్చి పిచ్చి తమ్నెల్స్ని పెట్టి నారా లోకేష్ని చంద్రబాబుని జాకీలు ఎత్తి అంత పైకి లేపితే ఆఖరికి 5,000 కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది. సారీ, 5,000 కోట్ల రూపాయల పూర్తి నష్టం జరిగింది. అదేవిధంగా చూస్తే 15 లక్షల ఎకరాల్లో పంట నష్టపోవడం జరిగింది. వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఉచిత పంటల బీమాను అమలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ఈ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ 10 నెలల్లో పంటల బీమా అనేది కట్ల ఖరీఫ్లో కానీ రబీలో కానీ, దానివల్ల ఈరోజు రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇది చర్చ జరగకూడదు, అది కూడా చర్చ జరగకూడదు. ఏదైతే కాశీబుగ్గ ఇన్సిడెంట్ చర్చ జరగకూడదు. మొన్న ఈ బెల్ట్ షాపుల మద్యం వల్లే ఏదైతే బస్సు యాక్సిడెంట్కి సంబంధించినటువంటి ఏదైతే 19 మంది సజీవదహనం, ఇవి చర్చ జరగకూడదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీతో భువనేశ్వర్ గారి ఇతనికి సంబంధించినటువంటి పర్సనల్ అంశాల మీద లండన్ వెళ్తే దాన్ని ఇవన్నీ ఈ అంశాలన్నీ చంద్రబాబు అట్లానే నారా లోకేష్ నిన్న ఎంత జరుగుతుంటే రైతులకు సంబంధించిన తీవ్రంగా నష్టపోతే అడిగి క్రికెట్ మ్యాచ్లు చూసుకుంటున్నాడు ముంబై వెళ్ళి. వీళ్ళ ఇష్టం. సో ఏమి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాలు ఎక్కడా చర్చ జరగకూడదు. కోటి సంతకాల ఉద్యమం ఈరోజు జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకిస్తూ. సో ఇవేమి అంశాలు చర్చ జరగకూడదంటే ఏం చేయాలి? ఇప్పుడు అర్జెంటుగా ఎవరో ఒకరిని ఎత్తికి లోపలేయాలి. సో అందుకనే జోగి రమేష్ని ఇప్పుడు లోపలేశారు. అసలు కల్తీ మద్యం తయారు చేసింది ఎవడో? తెలుగుదేశం పార్టీ వాడు. ఎక్కడ అమ్మారు తెలుగుదేశం పార్టీ మద్యం షాపుల్లో, తెలుగుదేశం పార్టీ బెల్ట్ షాపుల్లో. ఈ అమ్మితే దీనికి జోగి రమేష్ గారికి ఏం సంబంధం ఉంటుంది? ఇట్లానే అంతకుముందు ఒక తప్పుడు కేసు పెట్టి ఏదైతే మద్యం కుంభకోణం జరిగిపోయింది అనేటటువంటి ఒక తప్పుడు కేసు పెట్టి మిథున్ రెడ్డి గారి నుంచి ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అట్లానే వైఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, ఇట్లా అనేక మందిని అరెస్ట్ చేసి ఒక రాక్షసానందాన్ని పొందారు. కోర్టు అక్షంతలు వేసింది. ఇప్పటికీ ఆ 11 కోట్లు లెక్క తేల్లా. సో అందుకని మళ్ళీ ఇప్పుడు ఇంకో కొత్త కేసు పెట్టి మళ్ళీ ఇటు టాపిక్ డైవర్ట్ చేయటం. సిగ్గులేని పార్టీ తెలుగుదేశం. వీళ్ళు ఎందుకు బతుకుతున్నారో తెలియదు. మళ్ళీ మాట్లాడితే గుక్కబెట్టి ఏడుస్తారు. వీళ్ళు నిజాయితీగా ఏ రోజు రాజకీయాలు చేయటం వీళ్ళకి చేత కాదు. ఎప్పుడూ మగతనంగా రాజకీయాలు చేయరు. ఏదైతే అడ్డదారిలో దొంగ రాజకీయాలు, కేసులు పెట్టి అరెస్టులు. ఒకటైతే స్పష్టంగా చెప్తా ఉన్నాం, మీ కేసులకైతే ఎవడు భయపడేవాడు లేడు. ధైర్యంగా ఎదుర్కొంటాం. టైం వస్తుంది, ఆ రోజు వరకు వెయిట్ చేయండి. ఆ రోజు మీరు అరిచి గీ పెట్టి ఏడ్చి నానా రాద్ధాంతం చేసినా కనికరించమనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ తప్పిదాలని ఎవడు మాట్లాడినా వాడి మీద కేసులు పెడతారంట. ఇంకంతకంటే మీరు పొడవగలిగింది ఏముంటుందిలే, కేసులు పెడతారు, మహా అయితే జైలుకు పంపుతారు. వాటికి ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నాం. కానీ వాటి గురించి ఎవడు భయపడి. ఇక్కడ చూడండి, కాశీబుగ్గలో మన జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించినటువంటి సమగ్ర దర్యాప్తు జరుగుతుంది. తప్పుడు ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకుంటాం. Visakha range DIG Gopinath Jatti sitting జడ్జితో విచారణ చేపట్టాలి బొత్స గారు. ఘటనను వక్రీకరించి కొందరు సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారం చేశారని ఈ పోస్టులు తీవ్రంగా పరిగణించి లొకేషన్ ఆధారంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని. ఒకటైతే క్లియర్, వాళ్ళు ఏం ఆరోపణలు చేశారో ఏంటో మనకు తెలియదు. ఇప్పుడైతే ఒకటి, చనిపోయినటువంటి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ ఉంది. 2 లక్షల రూపాయలు ఏదైతే ఆ కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సాయం అందించారు. సో అలానే ఇప్పుడు ఈ అంశాన్ని సిట్టింగ్ జడ్జితో, హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కానీ ఈ 16 నెలలు 17 నెలల కాలంలో తిరుమలలో 6, తిరుపతిలో 6, అదేవిధంగా సింహాచలంలో 7, ఇప్పుడు 9 మంది ఇలా దైవ దర్శనానికి వెళ్ళి నేరుగా దేవుడి దగ్గరికి ఈ ప్రభుత్వం పంపిస్తూ ఉంటే ఈ ప్రభుత్వ తప్పిదంగా ఏంది ఇది? అదేమంటే ప్రైవేట్ దేవాలయం అంటారా? మీరు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాదా? కరకట్ట కొంపకే ముఖ్యమంత్రి? ఎవడింట్లో వాడు గంజాయిలు తయారు చేసుకోవచ్చు, ఎవడింట్లో వాడు డ్రగ్స్ తయారు చేసుకోవచ్చు, ఎవరు పడితే ఏం చేసుకున్నా కూడా వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు మాకు సంబంధం లేదని చర్యలు తీసుకోవడం మానేస్తారా?
సిగ్గుండాలి ఈ ప్రభుత్వానికి. ఒకటైతే క్లియర్గా చెప్తున్నా, కాశీబుగ్గలో 9 మంది తొక్కిసలాటలో చనిపోవటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, దేవాదాయ శాఖ యంత్రాంగం, ఈ ముగ్గురి వైఫల్యం ఉంది. వీళ్ళు బెల్ట్ షాపుల మీద పెట్టేటటువంటి శ్రద్ధ ఏ రోజు కూడా భక్తుల మీద, ప్రజల మీద వీళ్ళు పెట్టరు. వీళ్ళకి ఎంతమంది పోతే అంత మంచిది వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఏమి ఇచ్చే గోల ఉండదు కదా. సో అందుకని వచ్చిన తర్వాత ఇన్ని సంఘటనలు జరుగుతున్నా ఒకళ్ళేమో ఏదైతే మెట్లు కడిగినట్టు డ్రామా ఆడతాడు, ఇంకొకళ్ళేమో అసలు ఒక్కళ్ళ ప్రాణాలు కూడా పోకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్లకే పరిమితం. ఎవరి ప్రాణాలను వాళ్ళే కాపాడుకోవాలి, ఈ ప్రభుత్వంలో మీకు రక్షణ లేదనేది క్లియర్గా మరోసారి బట్టబయలైంది. విశాఖలో వైసీపీ డ్రగ్స్ దందా, ఇతర రాష్ట్రాలను తెచ్చి విక్రయిస్తున్న వైసీపీ విద్యార్థి విభాగ నేత కొండారెడ్డి, విద్యార్థులే లక్ష్యంగా మాదక ద్రవ్యాల విక్రయం, గుడివాడ యువకుడితో బెంగళూరు నుంచి విశాఖ చరణ్ దగ్గర 36 LSD bolts పట్టేసిన పోలీసులు, హైదరాబాద్ గోవా నుంచి కూడా తెప్పిస్తున్నట్టు వెల్లడి. జగన్ అమర్నాథ్ రెడ్డితో కొండారెడ్డికి సత్సంబంధాలు. చెప్పండి బాబు, లేదా వ్యాపార భాగస్వామి. ఎవరైనా నిజంగా తప్పు చేస్తే ఎవడో దాన్ని సమర్థించడు. ఈ విషయం ఏందనేది పూర్తిగా తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగినంత మాత్రానో, లేదా అంతకుముందు పార్టీలో పనిచేసినంత మాత్రానో, లేదా ఇప్పుడు అసలు ఇతను యాక్టివ్గా ఉన్నాడా లేదా తెలియదు. సో మీరు పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టేసి వైసీపీ డ్రగ్స్ తందా అంట, IT రాజధానిగా వెలాసిల్తున్నటువంటి విశాఖలో వైసీపీ డ్రగ్స్ తందా అంట. చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు రేపులు చేసినప్పుడు మరి ఇదే రాయాలి కదా, రేపులు పార్టీ ఇది అని. అత్యాచారాలు చేస్తుంటే అత్యాచారాల పార్టీ చంద్రబాబు నాయుడు పార్టీ అని రాయాలిగా. చంద్రబాబు నాయుడు పార్టీలో ఇదే డ్రగ్స్ని, గంజాయిని ఎవరైనా అమ్మినప్పుడు తెలుగుదేశం నేతల డ్రగ్స్ దందా, చంద్రబాబు నాయుడుతో సన్నిహిత సంబంధాలు, చంద్రబాబు నాయుడు లోకేష్తో కలిసి ఒకే ఫోటోలో మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి అతనే అని మరి ఎందుకు రాయరు? ఎవడన్నా నిజంగా తప్పు చేస్తే వాడికి సంబంధించి యాక్షన్ తీసుకోండి. బట్ ఇదేంటనేది పూర్తిగా వివరాలు తెలియదు, పొద్దున్నే పేపర్ చూసేదాకా మనకు కూడా. సో ఈరోజు కొంచెం ఎర్లీగా మనం వీడియోలు చేయాల్సి వస్తుంది కాబట్టి, ఎందుకంటే ఈరోజు నా మీద కూడా కేసు ఒకటి నమోదైంది కాబట్టి, ఓ తప్పుడు కేసు, దానికి సంబంధించిన దాంట్లో కర్నూలు వెళ్తా ఉన్నాం కాబట్టి కొంచెం ఎర్లీగా వీడియోలు చేస్తూ ఉన్నాం కాబట్టి దీనికి సంబంధించిన దాంట్లో పూర్తి వివరాలు ఖచ్చితంగా మళ్ళీ మాట్లాడతాం. సో ఫోటోలు ఉన్నంత మాత్రానో లేదంటే వాళ్ళందరికీ సంబంధాలు ఉన్నాయి, సత్సంబంధాలు అంట. జగన్ గారితో ఫోటోలు దిగిన వాళ్ళందరికీ జగన్ గారితో సత్సంబంధాలు ఉంటాయి. మరి చంద్రబాబు నాయుడు గారితో దిగిన రేపిస్టులకి, చంద్రబాబు నాయుడుతో దిగిన మర్డరిస్టులకి, లోకేష్తో దిగిన డ్రగ్గిస్టులకి, లోకేష్తో ఫోటో దిగినటువంటి రేపిస్టులకి వాళ్ళకి సత్సంబంధాలు ఉండవు. అదేదో దిగారు దారులు అంతే. ఇక్కడ మాత్రం జగన్ గారితో సత్సంబంధాలను రాస్తారు. ఇలా వీళ్ళు బోకు పత్రికలు, ఇలా వార్తలు. వీళ్ళ నిజంగా కూడా వీళ్ళు మనుషుల్లాగా ఏ రోజు కూడా ఈ పత్రికలు ప్రవర్తించవు. విచ్చల విడిగా ఇక్కడ గంజాయి అమ్ముతున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ మీద ఆరోపణలు చేశాడు.
మీ కడుపుకు అన్నం తింటుంటే పత్రికలో అది రాయాలి కదా. కేశినేని చిన్ని మీద కొలికపూడి తీవ్ర ఆరోపణలు, గంజాయి అమ్ముతున్నాడు, దాని మీద సమగ్రంగా విచారణ జరపాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలి, ఒక ఎంపీ గంజాయి అమ్మించడం ఏంటని చెప్పి రాయాలి కదా. పేకాట క్లబ్బులు, మద్యము, వీటన్నిటి మీద ఎందుకు రాయరు? సో ఇలా వార్తలు ఎలా ఉంటాయి ఒకసారి చూడండి. ప్రజల మెదడులో ఒక విషయాన్ని ఎక్కించడమే ఏకైక ధ్యేయం.